మన పూర్వం ప్రజలు వీటితోటే అంటుకునేవారు. తల అసలు ఊడేది కాదు, బట్టతల వచ్చేది కాదు. ఇప్పుడు షాంపూలు అంటుకుంటున్నారు, మొత్తం బట్టతల, ఒక ఇంటి కూడా ఉండలేదు నెత్తి మీద. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరోజు మా పొలం వచ్చామండి. మా పొలాన్ని kunkudukayalu తయారైతే kunkudukayalu కోస్తున్నాం. చూసారా, గుత్తులు గుత్తుల కింద ద్రాక్ష పళ్ళలాగా ఉన్నాయి చూసారా kunkudukayalu. ఇప్పుడు ఎవరు అంటుకుంటలేదు వీటితోటి. ఇదివరకు మా తాతలు, మా నాన్నలు, మా ముత్తాతలు వీటితోటి తల అంటుకునేవారు, తల రుద్దుకునేవారు. మా మామగారు చెప్తున్నారు, ఆయన మా మామగారు, ఆయన మా మామగారు అండి. ఆయన చెప్తున్నారు తల రుద్దుకుంటున్నారండి. ఇప్పుడైతే షాంపూలతో అందుకుంటున్నారు. ఇదివరకు అయితే ఇలాంటి kunkudukayaలే మన పూర్వకాలం. ఈ చెట్టు అయితే మా నాన్నగారు వేశారండి. మా నాన్నగారు స్వర్గస్థులై సంవత్సరం అవుతుంది. ఆయన ఉన్నప్పటి నుంచి కాస్తుంది, ఇప్పుడు ఎక్కువ కాస్తుంది. చూసారా కాయలు ద్రాక్ష పళ్ళ గుత్తు గుత్తులా కాసినాయండి. ఏమండి చూసారా, ఇవి బాదం కాయలండి. ఇవి బాదం కాయలు, మనకు బాదం పప్పులు వస్తాయి కదండి. ఈ చెట్టు అయితే బాదం చెట్టు ఇది అంతన. కాయలు చూసారా, ఇవి ఇంకా తయారవ్వలేదండి. ఇవి తయారవ్వలేదు. తయారైతే బాగా పండిపోయి రంగు వస్తుంది, లోపల గుంజు కూడా బాగుంటుంది, లోపల పప్పు బాదం పప్పు కూడా తయారవుద్దండి ఇదంతా. ఇవైతే చెట్టు వేసి ఒక 10 సంవత్సరాల పైన అవుతుందండి, పెద్ద చెట్టు అయిపోయింది. చూసారు కదా, ఇవి పచ్చికాయలు కాబట్టి ఇల్లు ఏమి ఉండదు. ఇప్పుడు ఇవి పండిపోయిన తర్వాత అయితే బాగా రంగు వచ్చి తినడానికి కూడా బాగుంటుంది, లోపల పప్పు కూడా బాగుంటుందండి. ఇది ఉసిరి చెట్టు, నేల ఉసిరి చెట్టు, పచ్చగడ్డ పట్టుకుంటుంది ఆ ఉసిరికాయలు అనమాట. ప్రస్తుతానికి అయితే దీని కాయలు ఏమీ లేవు. ఇది నాటు ఉసిరి చెట్టు అండి. నాటు ఉసిరి చెట్టు, మామూలు ఉసిరికాయలు. చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా కాసిందో. మీకు తర్వాత కాసిన తర్వాత మళ్ళీ పెడతామండి వీడియో. తయారైన తర్వాత. ప్రస్తుతానికి చిన్న చిన్నగా ఉన్నాయి. ద్రాక్ష పళ్ళు గుత్తులు ఉన్నాయి చూసారా.
మా నాన్నగారు వేశారు. ఆయన ఏ లోకంలో ఉన్నారు కానీ ఈ చెట్లు అయితే జ్ఞాపకంగా ఉండిపోయాయండి మా నాన్నగారు గుర్తుగాను. ఇది ఎలక చెట్టు అండి, ఎలక్కాయలు అంటారు కదండి, ఆ ఎలక్కాయ చెట్టు ఇది. ఈ చిన్న చెట్టు కాబట్టి ఇంకా కాయలు కాయలేదు, కాస్తుంది.